మీరు ప్రజలకి వచ్చినా
యో సంసారాన్ని అయినా ఏదొచ్చు కానీ రాజకీయాన్ని ఎదలేరా? ఏం మాట్లాడుతున్నారు మీరు?
మరి మీరు చెప్పిందే కదా మేడం.
రాజకీయం అంటే మాటలు అనుకుంటున్నారా? ఆషామాష అనుకుంటున్నారా?
చేస్తాం చేస్తున్నారు కదా,
రాగానే చేస్తున్నారు, ఇంకేం అభివృద్ధి చేస్తే అన్నీ వస్తాయి.
సంవత్సరం అయింది.
రాష్ట్రం డెవలప్మెంట్ అయిందంటే అన్నీ వస్తాయి. సంవత్సరం కానీ, 2 ఏళ్ళు కానీ, 3 ఏళ్ళు కానీ, ఎన్నాళ్ళైనా కానీ రాష్ట్రం డెవలప్మెంట్ అయిందంటే అన్ని సౌకర్యాలు వస్తాయి.
అంటే ఇప్పుడు 5 ఏళ్ళు పడుతుంటారు
పడుకో.
అయినా పెట్టలేదు. కారణం
తెలంగాణలో బస్సు ఫ్రీ ఒకటే పెట్టాడు, గ్యాస్ రావట్లేదు, 2500 రావట్లేదు. ఆ తర్వాత మహిళలకి అందవలసిన కరెంటు కూడా రావట్లేదు చాలా మంది వరకు.
కరెంట్ వస్తుంది ఫ్రీ, 200 యూనిట్ల వరకు ఫ్రీ ఇస్తున్నారు. పెళ్లి చేసుకున్న అమ్మాయిలకి బంగారం ఇస్తున్నారు కదా,
రెండు చాలా లేదు, అవన్నీ రావట్లేదు, ఏమి రావట్లేదు అవన్నీ.
తులం బంగారం ఇస్తున్నారు. కానీ ఏపీలో బంగారం లేదు, ఏది లేదు, ఇంట్లో కానీ
బంగారం ఇస్తానని అక్కడ హామీ ఇచ్చేవాళ్ళు సీఎం అవ్వలేదుగా.
అది కరెక్ట్. కానీ ఆమె చేస్తున్నారు కదా, మహిళలకి పెళ్లి చేసుకునే వాళ్ళకి ఇంత డబ్బు సాయం చేస్తున్నారు.
చేస్తారయ్యా, బడ్జెట్ ప్రాబ్లం ఉంది కదా. ఇప్పుడు ఆయన దిగిపోయిన ఆయన అప్పులు చేసి వెళ్ళిపోయాడు. రెండు రాష్ట్రాలలో దిగిపోయిన వాళ్ళు ఇద్దరు అప్పులు చేసి వెళ్ళిపోయారు. మరి అవన్నీ కూడబెట్టుకోవాలిగా, అవన్నీ దగ్గరకు లాక్కోవాలిగా.
మరి తెలంగాణలో గవర్నమెంట్ ఏమో ఇస్తుంది కదా, అన్ని ఇస్తుంది.
ఇస్తుందిలే నెమ్మదిగా, రెండు గవర్నమెంట్లు ఇస్తారు. కాకపోతే కొంచెం టైం పడుతుంది. టైం కూడా లేకుండా నీకు ఇచ్చినమ్మంటే నేను రావడానికి జేబుల్లో డబ్బులు లేదా కొట్లో మిఠాయో కాదుగా, కొట్లో మిఠాయో కాదుగా.
ఇది ఫ్రీ బస్ అన్నారు కదా, ఎప్పటి నుంచి ప్రారంభం చేస్తారు?
ఆగస్టు 15 నుంచి పెట్టారుగా,
15 నుంచి చేస్తారని చెప్పి
ఆగస్టు 15 నుంచి ఇచ్చారు, ఇస్తానని చెప్పారుగా.
మరి సిలిండర్లో గ్యాస్ ఉచితంగా గ్యాస్ ఇస్తున్నారు అంటే ఏపీలో అంటే మూడు దగ్గర వస్తాయంట,
అవి ఆల్రెడీ అయిపోయినాయి, వస్తున్నాయి అవి. ఏపీలోనే వస్తున్నాయి అవి ఆల్రెడీ.
ఒకటే సిలిండర్ ఇచ్చారు కదా, 3 సిలిండర్ అని చెప్పారు కదా సంవత్సరానికి.
సంవత్సరానికి 3, మరి 3 వచ్చింది,
3 సిలిండర్ అని చెప్పారు, ఒకటే సిలిండర్ అయితే వచ్చింది. ఇంకా ఆ డబ్బులు అయితే పడలేదు. 500 సిలిండర్ అన్నారు కదా, ఆ డబ్బులు అయితే పడలేదు. మరి
వస్తాయిలే చిన్నంగా. ఇప్పుడు ఏదో ఇళ్ళకానే పండగ కాదు, అదేదో వండుకోగానే తినలేరు ఎవరు, కాస్త కూస్త టైం పడుతుంది. అలాగే చిన్నంగా చేస్తారు.
3 సిలిండర్ అన్నారు, ఒకటే సిలిండర్ అన్నారు, ఆ సిలిండర్ అన్నారు.
ఇస్తున్నారంట, అది ఇస్తున్నారంట, సిలిండర్లు అయితే ఇస్తున్నారంట, అది కూడా వచ్చింది.
IT
సిలిండర్లు ఇచ్చారు కానీ 500కే సిలిండర్ చెప్పారు కదా. ఆ మిగతా
500కే సిలిండర్ ఇస్తానని చెప్పింది తెలంగాణ రాష్ట్రంలో, ఏపీ రాష్ట్రంలో కాదు. సంవత్సరానికి 3 సిలిండర్లు అని ప్రకటించాడు, అవి అమల్లో ఉన్నాయి అక్కడ.
అక్క ఇంకో
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 3 సిలిండర్లు ఉన్నాయి.
IT కంపెనీలు తీసుకొస్తామని చెప్పారు, కానీ తీసుకుని రాలేదు ఇంకా. 1 ఇయర్ అయింది,
IT కంపెనీలు తప్పకుండా వస్తాయి. లేట్ అయినా కానీ లేటెస్ట్ గా దింపుతాడు చంద్రబాబు నాయుడు.
అదే 1 ఇయర్ అయింది కదా, అంటే లేట్ అయింది. ఎప్పుడు అక్క అంటే
ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఆయనే దింపింది తెలుసా. IT కంపెనీలనే కానీ, సాఫ్ట్వేర్లనే కానీ, సిస్టమాటిక్స్ నే కానీ, సిస్టమ్స్ నే కానీ దింపింది చంద్రబాబు నాయుడు గారే. అక్కడ కూడా చేస్తారు చెప్పారుగా, భూతల అమరావతిగా దేవతల రాజధానిగా చేస్తానని ప్రకటించారుగా, అలాగే చేస్తారు ఆయన.
మేడం ఈరోజు మన పిఠాపురంలో స్పందన ఈయన ఉన్నాడు కదా, మన మాజీ ఎమ్మెల్యే వర్మ గారు ఈరోజు పోలీసులు ఇచ్చారు. పోలీసులు ఏం చేస్తున్నారు? గంజాయి గురించి ఇట్లా గంజాయి ఇట్లా ఎర్రడి గురించి దొరికారు పిఠాపురం నియోజకవర్గంలో. పోలీసులు ఏం చేస్తారు అనేసి వాళ్ళ మీద చదివించాడు. దాని గురించి స్పందన.
ఆయన కొంచెం సైలెంట్ గా ఉంటే బాగుంటది, ఎందుకంటే ఒకప్పుడు ఆయనకి మంచి పేరుంది. ఇటువంటి వ్యాఖ్యలని, ఇటువంటి రూమర్స్ అన్నిటిని చేసి ఆయన లేనిపోని కష్టాలు కొని తెచ్చుకుంటున్నారు.
పోలీసులు పనిచేయట్లేదు.
పోలీసులు ఎందుకున్నారు అనేది మాట్లాడుతున్నారు.
ఎందుకు చేయట్లేదు? ఎందుకు చేయట్లేదు?
గంజాయి అమ్ముతున్నారు, ఇట్లా మీరేం చేస్తారు పోలీసులు అని.
చేస్తున్నారుగా, చేస్తారు.
పోలీసులు
కొకైన్లు అమ్ముతారు, గంజాయిలు అమ్ముతారు, అన్ని అమ్ముతారు. దొరికినోడు దొర, దొరికినోడు దొంగ, దొరికిన వాడు దొర.
దీన్ని ఇప్పుడు ఏ గవర్నమెంట్ అరికట్టలేదు మేడం.
అదేనుకో ఎందుకు అరికట్టలేదు?
ఇంతకుముందు వైసీపీ
ఇంతకు ముందులో వైసీపీలో బయటికి రాలేదు, బయటికి రాలేదు, బయటికి రాలేదు, వైసీపీలో బయటికి రాలేదు అంటే అప్పుడు వదిలేశారు.
అమ్మే అనేది టీడీపీ వాళ్ళు చెప్పారు మేడం.
ఇప్పుడు పోలీసులు పట్టుకుంటున్నారని అవన్నీ బయటకు వస్తున్నాయి.
ఇప్పుడు ఇంతకుముందు వైసీపీలో గంజాయి బ్యాచ్ ఉన్నాయి అన్నారు.
పట్టుకోబట్టే కదా ఇప్పుడు దొరికింది,
ఇప్పుడు టీడీపీ కూడా గంజాయి దొరుకుతుంది. మరి దీని గురించి ఎట్లా మేడం?
దొరుకుతుంది.
మరి దీన్ని అరికట్టాలంటే ఏం చేయాలి?
అంటే గవర్నమెంట్ సరైన గట్టి చర్యలు తీసుకుంటే అరికట్టొచ్చు. గవర్నమెంట్ తీసుకునే చర్యలను బట్టి ఉంటుంది.
జాబ్ పరంగా జాబ్ క్యాలెండర్ వేస్తున్నారు కానీ మరి దాని పరంగా ఏం లేదు. అంటే 1 year అయింది కదా, జాబ్ అయితే రాలేదా అంటే దాని గురించి కూడా చాలా మంది అయితే అన్నారు. మీరేమంటారు?
నిరుద్యోగ వృత్తి కింద 3,000 ఇస్తామని చెప్పారు మేడం. నిరుద్యోగ వృత్తి కూడా ఇంకా స్టార్ట్ చేయలేదు. మరి అది కూడా స్టార్ట్ చేయలేదు కదా మేడం.
ఇప్పుడు 1 year లోపల వస్తే జాబ్లు వస్తే లేకపోతే అది ఇస్తాను, మరి ఇది ఏమన్నా అది ఏమన్నా మీరేమంటారు సార్?
నిరుద్యోగ వృత్తి కింద 3,000 ఇస్తామని చెప్పారు.
మోడీతోటి మీరు వెళ్ళి మాట్లాడండి అయ్యా, వస్తాయి.
మోడీ కదా ఈయన అన్నాడు, సీఎం గారు అన్నారు.
అదే చంద్రబాబు నాయుడు గారు అన్నారు, మోడీతోటి మీరు వెళ్ళి మాట్లాడితే ఆయన చంద్రబాబు నాయుడు గారికి నిధుల్ని వదులుతారు.
మరి సీఎం గా ఇంతకుముందు ఏం ప్రయోజనం?
ఏపీ గవర్నమెంట్
ఏమయ్యా మొన్నటిదా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పట్టుకొచ్చారు కదా, పవన్ కళ్యాణ్ గారు 300 కోట్లు 370 కోట్లు పట్టుకొచ్చారు, నిధులు పట్టుకొచ్చారు మొన్న.
ఏం పట్టుకొచ్చారు మేడం? కోట్లు మేడం.
11,000 కోట్లు పట్టుకొచ్చాడు.
ఆయన గ్రాంట్ అని చెప్పారు, కాదు అప్పు అన్నారు మేడం.
మాటలా అప్పు ఎందుకు అవుతాయి, గ్రాంట్ ఎందుకు అవుతాయి?
మరి ఆయన ఏం చేశారు మేడం?
నిధులు పట్టుకొచ్చారు కదా 11,000 కోట్లు.
నిధులు కాదు మేడం, అప్పు తెచ్చారు.
అప్పు ఎందుకు అవుతుంది? కేంద్రాన్ని అడిగి తీసుకొచ్చారు. అప్పు ఎక్కడి నుంచి పట్టుకొచ్చారు?
కేంద్రమే మేడం అప్పు ఇప్పించింది.
అప్పు ఎందుకు ఇప్పిస్తుంది కేంద్రం? అంటే ఒక రాష్ట్రానికి కేంద్రం అప్పు ఇప్పిస్తే ప్రతి రాష్ట్రానికి ఇప్పించాలి. అంటే కేంద్రం ఏమైనా డబ్బులు చెట్టు అప్పులు ఇప్పడానికి
గ్రాంట్ ఇస్తారంటే ప్రతి రాష్ట్రం అడుగుతారు అనేసి మనకి బీహార్కి మనకి అప్పు ఇప్పి బీహార్ కూడా గ్రాంట్ ఇచ్చారు 900 కోట్లు, మనకు 11,000 కోట్లు గ్రాంట్ ఇచ్చారు అభివృద్ధి కోసం, పోలవరం గురించి
అది కూడా అప్పు ఇచ్చారు.
తెచ్చారుగా, మరి అది తెచ్చారుగా, ఏదో ఒకటి తీసుకొచ్చి అయితే చేస్తున్నారుగా.
అప్పు ఇచ్చారు. అదే మన చంద్రబాబు
అరే ఇప్పుడు అప్పు తెచ్చి సంక్షేమ పథకాలు ఇస్తారా? అది డెవలప్మెంట్ చేస్తారా?
సంక్షేమ పథకాలకి కాదు, గవర్నమెంట్కి కాదు, కూలీ వాళ్ళకి ఇవ్వడానికి పట్టుకొచ్చారు.
మరి కూలి వాళ్ళకి మరి అది ఎప్పుడు చేస్తారు మరి?
కూలీ నాలి చేసుకుంటూ లో అంటే అతి లో బడ్జెట్ లో బ్రతుకుతున్నటువంటి ప్రజలకి ఇవ్వడానికి పట్టుకొచ్చారు పవన్ కళ్యాణ్ గారు.
మేడం, ఇదే మన చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే అప్పులు చేసినా కానీ ఇది నేను వెల్ఫేర్కి వెళ్ళిపోతున్నాను, అభివృద్ధి కోసం ఖర్చు పెడతా అని చెప్పి చెప్పారు. దాని గురించి మీ స్పందన ఏంటి మేడం?
పెడుతున్నారు, పెడతారు.
మరి ఇట్లా పథకాలు గీయకుండా మొత్తం తీసుకొచ్చిన డబ్బంతా అభివృద్ధికే ఖర్చు పెడితే
మరి అభివృద్ధి అయితే ఇక అభివృద్ధి అయిందనుకో ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం వస్తది. ప్రతి ఒక్కడు ఇప్పుడు వేరే పక్క రాష్ట్రంతో పోటీ పడకుండా వేరే పక్క రాష్ట్రానికి వెళ్ళి బతకకుండా వాడు సొంత ఊర్లోనే సొంత ఏరియాలోనే వాడి రాష్ట్రంలో వాడే దర్జాగా రాజులా బ్రతుకుతాడని అభివృద్ధి చేస్తున్నారు. అభివృద్ధి అయితే చాలు. అక్కడ అభివృద్ధి ఒకటి అయిందంటే ఇంకెవరి దగ్గర అప్పులు తెచ్చుకోవాల్సిన పని లేదు.
మరి ఇప్పుడు చాలా మంది మాకు అమ్మఒడి ఇస్తా అని చెప్పేసి విద్యార్థులు ఎదురు చూస్తున్నారు. ఈ తల్లిదండ్రులు అలా మన తల్లికి మంత్రం కింద డబ్బులు ఇస్తారు ఎదురు చూస్తున్నారు మేడం. మరి పరిస్థితి ఏంది మేడం?
ఇస్తారు సార్, తల్లి దీవెనలో ఇస్తారు. కొంచెం వెయిట్ చేయండి అయ్యా. అదిగో చెంబుడు నీళ్ళకే ఉలికి పడితే బిందెడు నీళ్ళు ఎవడు పోసుకోవాలి, సముద్రాన్ని ఎవడేదాలి?
అంటే 1 year అయింది కదా, సంవత్సరం దాటిపోయింది కదా.
ఇంకా 4 ఏళ్ళు టైం ఉంది, ఇంకా 4 ఏళ్ళు టైం ఉంది, ఇంకా 4 ఏళ్లే టైం ఉంది.
అందుకని 4 ఏళ్ళు మరి సంవత్సరాలు ఇంకా మరి 3 ఏళ్ళు ఉంటాయి కదా. ఎన్ని రోజులు అక్క ఇట్లా సంవత్సరం ఉందా?
అమ్మఒడి కింద సంవత్సరం వెళ్ళిపోయింది మేడం, సంవత్సరం దాటిపోయింది.
సంవత్సరం
మళ్ళీ సంవత్సరం కూడా మళ్ళీ సంవత్సరం దాటేశారు.
సంవత్సరం ఏడ దాటిందయ్యా? పోయిన జూన్ లోనే ఆయన వచ్చింది.
సంవత్సరం అయింది మేడం.
సంవత్సరం ఎక్కడ దాటింది?
మరి ఏప్రిల్ వచ్చారు మేడం,
పోయిన జూన్ లోనే వచ్చింది,
ఏప్రిల్ అక్క,
ఏప్రిల్ వచ్చారు మేడం,
ఏప్రిల్లో రాలేదు.
ఏప్రిల్ ఎలక్షన్ అయితే ఎప్పుడు అక్క?
జూన్లో వచ్చారు.
ఈ మేలో
ఎలక్షన్ మేలే అయ్యింది, జూన్ లో ముఖ్యమంత్రి అయ్యారు.
జూన్ 4 మేడం.
సంవత్సరం అయింది. సంవత్సరం ఎక్కడ దాటింది?
సంవత్సరం కాదు,
4 రోజులే కావయా? 4 రోజులు కూడా దాటొద్దా?
మొన్న చేసింది 4వ తారీఖు అదే మేడం.
ఇదేనక్క, 4 రోజులు, సంవత్సరానికి 4 రోజులు తేడా ఉంది
4 రోజులే కావయా?
విజయోత్సవ
కదా.
పండగ చేశారు మేడం. పండగ చేయమని చెప్పి పవన్ కళ్యాణ్ సార్ అన్నారు.
విజయోత్సవ ఎప్పుడు చేశారు అది?
సంవత్సరం అయిందనేసి, పీడ పోయిందనేసి, రాక్షస పరిపాలన పోయిందనేసి 4వ తారీఖు జూన్ 4వ తారీఖున చేశారు మేడం.
ఎప్పుడు ఎవరు చేసింది? జూన్ 4న చేసింది విజయోత్సవోత్సవం కాదు, వెన్నుపోటు అని వైఎస్ఆర్సీపీ వాళ్ళు పెట్టారు, అట్ట పెట్టారు.
వాళ్ళు చేశారు, వీళ్ళు విజయోత్సవం చేయమని చెప్పారు మేడం.
ఎలక్షన్ సంబంధించింది కదా, ఎలక్షన్ మా గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ ఇచ్చింది, సంవత్సరం అయిందని.
ఎలక్షన్ సంబంధించింది కాదు అది, వెన్నుపోటు అని పెట్టారు. కానీ వాళ్ళకే ప్రజలు వెన్నుపోటు పొడిచారుగా. 5 ఏళ్ళు
వెన్నుపోటు అంటే గెలిచిన 4 సంవత్సరాలు కాబట్టి వెన్నుపోటు చేశారు కదా వైసీపీ వాళ్ళు ప్రకటించారు మేడం.
పెడతారు. మరి ఇప్పుడు పదవి పోయిన తర్వాత వాళ్ళకి మతిపోయింది, ఏం చేయాలో తెలియక ఇట్లాంటి ప్రలాపనలన్నీ పాలుతున్నారు. ఇది కూడా ఆలోచించుకోవాలిగా.
వాళ్ళు మేము అధికారం రాగాల మేము ఇచ్చామని వాళ్ళు అన్నారు. మేము సొంతంగా ఏం చేయలేకపోతున్నారు, కూటమి ఉంది, కేంద్రంలో మీకు మంచి సపోర్ట్ అన్నారు, మీరు ఏం చేస్తున్నారు అనేసి అడుగుతున్నారు మేడం.
రాష్ట్రాన్ని ఇంకోసారి కనుక వచ్చినట్టయితే ఆఫ్ రేట్ అడ్డంగా అమ్మి పడేసేసి వేరే దేశంలో పోయి బతికేవాడు ఆయన.
మీకు రాష్ట్రంలో మీకు పైన మాదే కింద మాదే 10 నిమిషాల్లో మాట్లాడతారని మోడీతో తీసుకొస్తారు, నిధులు రాబడతారని చెప్పారు.
రాబడతారు, కంగారు ఏముంది, రాబడతారయ్యా.
ఇవన్నీ అడుగుతున్నారు మేడం.
కేంద్రం ఇస్తే అన్ని చేస్తారు, కంగారు ఏం లేదు.
రోజులు గడిచిపోతున్నాయి కానీ చేసింది అయితే లేదు.
గడుస్తాయి. ఇప్పుడు నువ్వు వండుకున్న వెంటనే తినలేవు, మీ అమ్మ నెల తప్పినమ్మంటేనే నువ్వు పుట్టలేవు, 9 నెలల తర్వాత పుడతావు.
రైతులు కానీ వ్యవసాయదారులు
అమ్మ అనేది ఒకటి నెల తప్పినమ్మంటేనే ఏ బిడ్డ పుట్టదు, 9 నెలలు టైం పట్టింది.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ చేయడానికి ఇంకా కాస్త టైం పడుతుంటారా?
అలాగే టైం పడుతుంది, పడుతుంది.
ఈ 4 ఏళ్ళు ఎప్పుడు
పడదల అవతల అభివృద్ధి చేస్తుందా లేదా ఇది చూస్తావు నువ్వు.
ఈ 4 ఏళ్ళు ఎప్పుడో నమ్ముతుంటారు. కానీ కాంగ్రెస్
మేడం
ఎప్పుడైనా చేస్తారు.
గవర్నమెంట్ ఏంటంటే తెలంగాణ
ఎలక్షన్ల ముందు ఈ మాట ఎందుకంటే చెప్పలేదు మేడం రాజకీయ నాయకులు.
ఎటాగా
ఎలక్షన్ల ముందు ఎందుకు చెప్పలేదు?
ఎలక్షన్ ముందు చెప్పలేదు కదా, తర్వాత చేస్తాం, తర్వాత చేస్తాం ఉండగా
నేను సంవత్సరం తర్వాత చేస్తాను, 2 సంవత్సరాల తర్వాత చేస్తాను అనేసి నేను చేసినాక చేస్తానని చెప్పారు కదా మేడం.
రాగానే చేస్తా ఉన్నాడు కదా.
ఎప్పుడు చేస్తామని చెప్పారు?
గెలిచిన తర్వాత చేస్తున్నారు.
గెలిచినాక చేస్తామని చెప్పారు, గెలిచారుగా, చేస్తారు,
మరి ఇప్పుడు సంవత్సరం అవ్వాలి, పిల్లోడు ఎమ్మడే పడతారంటే అది కరెక్ట్ కదా మేడం.
సంవత్సరాలు జైల్లో చేరి రోజులా
చేస్తారు, చేస్తారయ్యా. మీ కంగారేంది?
అది
పోయి పోని పోని నువ్వు వెళ్ళి అడుగు చంద్రబాబు నాయుడిని, నువ్వు వెళ్ళి అడుగాయా పవన్ కళ్యాణ్ని, నువ్వు వెళ్ళి అడుగు నారా లోకేష్ ని, చెబుతాడు నీకు సమాధానం.
అడిగితే జైల్లో పెట్టేస్తారు.
వాళ్ళు చెప్పిందే మేడం. ఇప్పుడు గెలిచినాక పెడుతున్నారు కానీ మీరు ఇప్పుడే పిల్లోడు అమ్మటే పడతారు సంవత్సరం రాగాలంటే అది సంసారం మేడం, ఇది రాజకీయం మేడం.
వాళ్ళు మరి రాగాలిగా.
ఇది ప్రజలకి వచ్చినా
యో సంసారాన్ని అయినా ఏదొచ్చు కానీ రాజకీయాన్ని ఎదలేరాయా? ఏం మాట్లాడుతున్నారు మీరు?
మరి మీరు చెప్పిందే కదా మేడం. మరి
రాజకీయం అంటే మాటలు అనుకుంటున్నారా? ఆషామాష అనుకుంటున్నారా?
రాగానే చేస్తాం రాగానే చేస్తున్నారు కదా,
రాగానే చేస్తున్నారు, ఇంకేం అభివృద్ధి చేస్తే అన్నీ వస్తాయి.
ఎక్కడ సంవత్సరం అయినా
రాష్ట్రం డెవలప్మెంట్ అయిందంటే అన్నీ వస్తాయి. సంవత్సరం కానీ, 2 ఏళ్ళు కానీ, 3 ఏళ్ళు కానీ, ఎన్నాళ్ళైనా కానీ రాష్ట్రం డెవలప్మెంట్ అయిందంటే అన్ని సౌకర్యాలు వస్తాయి.
అంటే ఇప్పుడు 5 ఏళ్ళు పడుతుంటారు.
పడుకో.
ఓకే.